Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో తీపి గుమ్మడికాయ కూరని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాతకాలం వంట అండి, సజ్జ రొట్టెల్లోకి బెస్ట్ కాంబినేషన్. అప్పట్లో ఎక్కువగా వండుకునే వాళ్ళు ఈ కూరని సజ్జ రొట్టెల్లోకి. గుమ్మడికాయ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ ఎవరు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. సజ్జ రొట్టెల్లోకి ఈ తీపి గుమ్మడికాయ కూర చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గుమ్మడికాయని తీసుకోవాలి. బూడిద గుమ్మడికాయ కాకుండా నార్మల్గా తినే గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ గుమ్మడికాయని తీసుకోవాలి. ఆ గుమ్మడికాయని సగంకి కట్ చేసుకొని ఈ విధంగా లోపల ఉన్న విత్తనాలన్నీ కూడా తీసేసి పైన తొక్క కూడా తీసేసేయాలి. ఈ విత్తనాలు మన హెల్త్కి చాలా మంచిదండి, స్కిన్కి హెయిర్కి చాలా మంచిది. పైన తొక్క తీసేసి లోపల విత్తనాలన్నీ కూడా తీసేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పైన తొక్క తీసేయడం వల్ల మనకి గుమ్మడికాయ అనేది చాలా త్వరగా ఉడుకుతుందండి, లేదంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో వచ్చిన విత్తనాలన్నీ కూడా పక్కకు తీసేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ గుమ్మడికాయలో సగం గుమ్మడికాయ వరకే వేసుకున్నానండి. మీరు కావాలంటే పూర్తిగా కూడా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ 20 గ్రామ్స్ వరకు విత్తనాలు అయితే వచ్చాయి. మన హెయిర్కి మన స్కిన్కి ఈ పంప్కిన్ సీడ్స్ అనేవి చాలా మంచిదండి. బాగా ఎండబెట్టుకొని స్మూతీస్లో వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ఆ కడాయిలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 200 ml వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ జస్ట్ గుమ్మడికాయ ఉడకడం కోసమే అండి, మనకేం గ్రేవీ కూడా అవసరం లేదు. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఉడికించామంటే గుమ్మడికాయ చాలా చక్కగా ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, గుమ్మడికాయ చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో ఉన్న వాటర్ కూడా ఒక 2-3 నిమిషాల్లో ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పైన తొక్క తీసేసాం కాబట్టి గుమ్మడికాయ త్వరగా ఉడికిపోతుందండి, లేదంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం మరీ ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ గుమ్మడికాయ మనకి స్వీట్గానే ఉంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది బెల్లం అనేది. బెల్లం వేసేసుకున్న తర్వాత పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనిపేసుకోవాలి. పప్పు గుత్తితో ఎనుపుకుంటేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుందండి. మనం మిక్సీకి వేసుకోకూడదు, చాలా మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, మనకి అసలు టేస్ట్ అనేది బాగోదు. ఈ విధంగా పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలి, ఎక్కువ కష్టం కూడా ఉండదండి. 2-3 నిమిషాల్లోనే మనకి ఈ విధంగా బాగా మెత్తగా అయిపోతుంది. తీపి గుమ్మడికాయ కూర కాబట్టి మనం ఇందులో సాల్ట్ యూస్ చేయట్లేదండి, ఓన్లీ బెల్లం మాత్రమే యూస్ చేస్తాము. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నూనె వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసేసుకొని బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎనుపుకున్నటువంటి గుమ్మడికాయ కూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకేం ఉడకాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం ఉడికించిన గుమ్మడికాయనే వేసుకున్నాం కాబట్టి ఏం ఉడకాల్సిన అవసరం లేదు. బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, తీపి గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. సజ్జ రొట్టెల్లోకి ఈ గుమ్మడికాయ కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ ఎవరూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా పాతకాలం వంట, చాలా హెల్తీ కూడా. తప్పకుండా మీకు కూడా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.